Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. illuevusam. ఇప్పటి illuevusam కార్యక్రమంలో ఆముదం సాగులో మెళకువలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ పరిశోధకులు షేక్ నయీముద్దీన్తో అశోక్ పెట్టిన ముచ్చటుంటది. తర్వాత రైతు అంతరంగం శీర్షికన శనగ సాగులో అనుభవాలు సోనాల మండలం గుట్టపక్క తాండా గ్రామానికి చెందిన తగ్రే రామచందర్తో దినేష్ పెట్టిన ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 2 రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 15 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 6,650 రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర క్వింటాల్ పత్తి ధర 7,020 రూపాయలు పలికింది. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. రబీ పంటలల్లా ఆముదం పంట సాగు చేసుకుంటే మంచి దిగుబడులు పొందడమే కాకుండా మంచి లాభాలను సుగా పొందవచ్చు. తక్కువ కాలంలోనే ఈ పంట చేతికి అందుతుంది. దీనికి పెద్దగా ఖర్చులు అవసరం లేదు. నీటి తడులు కూడా ఎక్కువగా ఇయ్యాల్సిన అవసరం లేదు. ఆముదం సాగులో మెలకువలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ పరిశోధకులు షేక్ నైముద్దీన్తో అశోక్ పెట్టిన ముచ్చటిందాం.
నమస్కారం నైముద్దీన్ గారు.
నమస్కారం అండి.
మరి ముందుగా చెప్పుండ్రి, ఆముదం సాగుకు సరైన సమయం ఏదంటారు? మరి ఎప్పుడు సాగు చేసుకుంటే మంచిదంటారు ఈ ఆముదాన్ని?
మన తెలంగాణలో చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్, రంగారెడ్డి మరియు నల్గొండ జిల్లాల్లో వర్షాధారంగా ఆముదంను సాగు చేస్తున్నారు. కానీ ఈ వర్షాధారంగా సాగు చేసుకున్నట్లు వంటి ఆముదంలో మూడు ప్రధాన సమస్యలు ఉన్నాయి. ఆముదంలో బూజ తెగుళ్ళు వర్షాకాలంగా సాగు చేసుకున్నప్పుడు ఎక్కువగా ఆశిస్తుంది. అదేవిధంగా ఆముదంలో వర్షాకాలంలో సాగు చేసుకున్నప్పుడు కాయదశలో బెట్టకు గురి అవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మేలైన యాజమాన్య పద్ధతులు కూడా వర్షాకాలంలో మనము చేయలేకపోతాం. అలాగే యాసంగిలో చూసుకున్నట్లయితే ఎండు తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వ్యవసాయ పరిశోధన స్థానం పాలెంలో జరిగిన పరిశోధన ఫలితంగా రబీలో ఆముదంను సాగు చేసుకుంటే మనకు 2 నుండి 3 వరకు అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉంది అని పరిశోధన ఫలితాలు తెలియజేస్తున్నాయి.
ఆముదంలో ఎలాంటి రకాలున్నాయి? మరి ఏ ఏ రకాల్ని ఎంపిక చేసుకోవడం మంచిదంటారు?
ఆముదంలో రకాలు చూసుకున్నట్లయితే సంకర రకాలు అందుబాటులో ఉన్నాయి. ఏ రకాలు వేసుకున్నప్పటికీ వర్షాధారంగా వేసుకుంటే దాదాపు 6 నుండి 7 కుంటల దిగుబడిని సాధించడం జరుగుతుంది.
హ్మ్.
అదే మనం నీటిపారుదల కింద సాగు చేసుకున్నట్లయితే 10 నుండి 12 క్వింటాల దిగుబడిని సాధించే అవకాశం ఉంది. రకాల విషయానికి వచ్చినట్లయితే సంకర రకాలు మరియు సూటి రకాలు ఉంటాయి. సంకర రకాలు పాలెం పరిశోధన స్థానం నుంచి విడుదలైన PCH 111 అనే సంకర రకము, తర్వాత ICH 66, DCH 519, GCH 5 అనే సంకర రకాలు మన రాష్ట్రంలో సాగుకు అనుకూలంగా ఉన్నాయి.
హుహు.
ముఖ్యంగా ICH 66 ఇది క్యాస్టర్ హైబ్రిడ్ అనే రకము అధిక దిగుబడిని ఇవ్వడమే కాకుండా కంకి వదులుగా ఉండటం వల్ల ఎక్కువ వర్షాలు పడేటప్పుడు వచ్చే బూజ తెగుళ్ళు నుంచి తట్టుకోవడానికి ICH 66 అనే సంకర రకం సాగు చేసుకున్నట్లయితే బూజు తెగులు నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. ఇక సూటి రకాలు గురించి మాట్లాడుకుంటే పాలెం పరిశోధన స్థానం నుంచి విడుదలైన హరిత మరియు ప్రగతి అనే 2 రకాలు అనువైన రకాలు. అట్లనే పాలెం పరిశోధన స్థానం నుంచి విడుదలైన ఈ సూటి రకాలు మరియు సంకర రకం కూడా తక్కువ కాల పరిమితి కలిగి, అంటే 120 నుండి 140 రోజుల పంట కాలాన్ని పూర్తి చేసుకుంటాయి. మిగతా సంకర రకాలు అన్నీ కూడా అంటే ICH 66, DCH 177, DCH 519, DCH 5 ఇవి 130 నుండి 150 రోజుల పంట కాలాన్ని కలిగి ఉంటాయి. ఇవన్నీ కూడా ఎండు తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకునే రకాలు.
మరి ఈ ఆముదం పంటను విత్తుకునే విధానం అంటే ఏ విధంగా విత్తుకోవాలి? విత్తుకునేటప్పుడు వ్యవసాయదారులు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఈ విత్తుకునే పద్ధతులు చూసుకుంటే విత్తన మోతాదు మొదలుగా మనం చూసుకుంటే విత్తన మోతాదు విషయానికి వచ్చినట్లయితే సంకర రకాలు 2 నుండి 2.5 కిలోల విత్తనం అవసరం ఉంటుంది. అదే సూటి రకాలు చూసుకుంటే 3.5 నుండి 4 కిలోల విత్తనం అవసరం ఉంటుంది.
హ్మ్.
విత్తనాన్ని విత్తుకునే ముందు వడల తెగుళ్ళు నుంచి కానీ మొక్కకుళ్ళు తెగుళ్ళు నుంచి కానీ మనం రక్షించుకోవాలి. అంటే మనం విత్తన శుద్ధి చేసుకోవడం తప్పనిసరి. అయితే శిలీంద్ర నాశినుల్లో ముఖ్యంగా కార్బన్డైజమ్ 1 గ్రాము లేదా క్యాప్టన్ 3 గ్రాములు లేదా మ్యాన్కోజెబ్ 3 గ్రాములు పట్టించి విత్తన శుద్ధి చేసుకోవాలి.
అంతేకాకుండా ట్రైకోడర్మా విరిడి అనే శిలీంద్ర నాశిని మందుతో కూడా మనము విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే వడలు తెగుళ్ళు మరియు మొక్కకుళ్ళు తెగుళ్ళు నుంచి మనం పంటను కాపాడుకోవచ్చు. ఇక విత్తే దూరం చూసుకుంటే సంకర రకాలను వరుసల మధ్య 3 అడుగులు, మొక్కకి మొక్కకి మధ్య 2 అడుగులు దూరం ఉండేటట్లయినా లేదా వరుసల మధ్య 4 అడుగులు, మొక్కకి మొక్కకి మధ్య 45 సెంటీమీటర్ల దూరం ఉండేటట్లు విత్తుకోవాల్సి ఉంటుంది. అదే సూటి రకాలకు అయితే వరుసల మధ్య 3 అడుగులు, మొక్కకి మొక్కకి మధ్య 45 సెంటీమీటర్లు ఉండేటట్లు విత్తుకోవాల్సి ఉంటుంది.
మరి ఈ ఆముదం పంటలో కలుపు సమస్య వచ్చినప్పుడు ఈ కలుపును ఏ విధంగా నివారించుకోవాలంటారు?
కలుపు సమస్యలు విషయానికి వస్తే కలుపు నాశిని మందులు అని ఆముదంలో ఎక్కువగా వాడాల్సిన అవసరం ఉండదు. ఎందువలన అంటే మొక్కల మధ్య దూరం బాగా ఉంటుంది కాబట్టి ట్రాక్టర్తో కానీ ఎద్దుల సహాయంతో కానీ అంతర్కృషి చేసుకోవాలి. దాదాపు 40 నుండి 45 రోజుల వరకు చేసుకున్నట్లు అయితే మొక్క బాగా పెరిగి మంచి దిగుబడి ఉండే అవకాశం ఉంది.
మరి ఈ ఆముదానికి ఎరువులు ఎప్పుడెప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది? ఏ ఏ ఎరువులు ఇవ్వాల్సి ఉంటుంది?
ఇక ఎరువుల గురించి మాట్లాడుకుంటే మనం పశువుల ఎరువును మనం దుక్కిని తయారు చేసుకున్నప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. ఎరువుల మోతాదు చూసుకుంటే ఎకరానికి 70 కిలోల యూరియా, 100 కిలోల సూపర్ ఫాస్ఫేట్ మరియు 20 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను ఎరువు కింద ఒక ఎకరానికి ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో సగం యూరియాని మరియు మొత్తం సూపర్ ఫాస్ఫేట్ను మరియు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను దుక్కిలో ఇచ్చి మిగతా సగంని దాదాపు 30-50 రోజుల లోపు మళ్ళీ ఇవ్వాల్సి ఉంటుంది. అదే సంకర రకాలు మనం సాగు చేసుకుంటే ఇంకా ఒక 15 కిలోల దాకా ఎక్కువ నత్రజనిని అందించాల్సి ఉంటుంది.
మరి ఈ ఆముదంలో ఏ ఏ పురుగులు వచ్చే అవకాశం ఉన్నది? మరి ఆ పురుగుల్ని ఎట్లా నివారించుకోవాలంటారు?
ఇక పురుగుల గురించి మాట్లాడుకుంటే ఆముదంలో రసం పీల్చే పురుగులు బాధ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా దీనిలో పచ్చదోమ, తామర పురుగు ఎక్కువగా గమనించడం జరుగుతుంది.
హ్మ్.
ఇవి కాకుండా తెల్లదోమ, అలాగే దాసరి పురుగు మరియు పొగాకు లద్దె పురుగు గమనిస్తాము. ఇక పచ్చదోమ గురించి మాట్లాడుకుంటే పచ్చదోమ ఆకుల కింద చేరి పిల్ల పురుగు మరియు తల్లి పురుగు ఆకుల రసాన్నంతా పీలుస్తూ ఉంటాయి.
హ్మ్.
రసం పీల్చడం వలన ఆకులు ముడతపడినట్లు డొప్పగా మారి పసుపు రంగులోకి మారి పూర్తిగా ఎండిపోవడం అనేది జరుగుతుంది.
హ్మ్.
పచ్చదోమ నివారించుకోవడానికి మనము ఎసిటామిప్రిడ్ 0.25 గ్రాములు లేదా ప్రొఫెనోఫాస్ 2 ml 1 litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
ఇక రెండవది వచ్చేసి తామర పురుగు. ఈ తామర పురుగు ఆశించినప్పుడు ఇది గెల నుండి రసం పీల్చడం వలన ఆ గెలకు ఉన్న పువ్వంతా రాలిపోవడం కానీ గెలంతా మసిపారిపోవడం జరుగుతుంది.
హుహు.
తామర పురుగుని నివారించుకోవడానికి ఫిప్రోనిల్ 2.0 ml లేదా థయామిథాక్సామ్ 0.5 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అలాగే ఆముదంలో మనకు తెల్లదోమ అనేది ఎండలు పెరుగుతూ ఉండడంతో తెల్లదోమ ఉధృతి అనేది ఎక్కువగా గమనించవచ్చు. ఈ తెల్లదోమ చిన్న పిల్ల పురుగులు మరియు తల్లి పురుగులు ఆకుల కింద చేరి రసాన్ని పీల్చడం వలన ఆకులంతా వడలిపోయినట్లు, రాలిపోయినట్లు జరుగుతుంది.
హుహు. హుహు.
అలాగే అటాక్ అయిన ఆకంతా పసుపు రంగుల్లోకి మారిపోతుంది. తెల్లదోమను నివారించుకోవడానికి ఎసిటామిప్రిడ్ 0.25 గ్రాములు లేదా ట్రాజోఫాస్ 2.5 ml 1 litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. తర్వాత చూసుకున్నట్లయితే ఆముదంలో దాసరి పురుగు, పొగాకు లద్దె పురుగు, కొమ్మ మరియు కాయతొలుచు పురుగు ఎక్కువగా ఆశించడం జరుగుతుంది.
హ్మ్.
ఇక దాసరి పురుగుని నామల పురుగు అని కూడా మనం అంటాము. ఈ దాసరి పురుగు చిన్న లార్వాలు ఆకుల కింద చేరి ఆకులను తినడం వలన కేవలం ఈనెలు మాత్రమే మిగిలిస్తుంది. దాసరి పురుగుల లార్వాలు పెరిగిన తరువాత భూమిలో కానీ, ఎండిన ఆకుల్లో కానీ, ముడుచుకున్న ఆకుల్లో కానీ చేరి కోశష్ట దశల్లోకి ప్రవేశిస్తాయి. దాసరి పురుగుని నివారించుకోవడానికి ట్రైకోగ్రామా అనే పరాన్నజీవులు ఒక ఎకరానికి 50,000 చొప్పున వదిలి పురుగు యొక్క ఉధృతిని మనం గమనించుకోవచ్చు. అలాగే దాసరి పురుగుని మిత్ర పురుగు మైక్రోబ్లిటిస్ అనే మిత్ర పురుగు ఆశించినప్పుడు పురుగు నియంత్రణలో ఉంటుంది. అయితే ఒక ఎకరానికి పక్షి స్థావరాలను అమర్చుకోవాలి. మిత్ర పురుగుని హాని చేయకుండా దాసరి పురుగు మొదటి దశ లార్వాను నియంత్రించుకోవడానికి అజాడిరెక్టిన్ 1500 ppm అనగా వేప నూనె 5 ml litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. దాసరి పురుగు యొక్క ఉధృతిని ఎక్కువగా గమనించినప్పుడు ప్రొఫెనోఫాస్ 2.0 ml లేదా ఇమామిక్టిన్ బెంజోయిట్ 0.4 గ్రాములు లేదా క్లోరాంట్రానిలిప్రోల్ 0.3 ml litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అలాగే పంట పూర్తిగా కోసిన తర్వాత పొలంలో ఉన్న చెత్తను గనుక మనం కాల్చినట్లయితే దాసరి పురుగు యొక్క కోశష్ట దశలను మనం నివారించుకోవచ్చు. ఇకపోతే లద్దె పురుగు, ఈ లద్దె పురుగు విషయానికి వచ్చినట్లయితే ఈ ఒక తల్లి పురుగు ఆకుల పై భాగాన చేరి గుంపులు గుంపులుగా గుడ్లు పెడుతుంది. ఈ గుడ్ల నుంచి వచ్చిన చిన్న పిల్ల లార్వాలు ఆకుల కింద చేరి పత్ర హరితాన్ని గోకి తింటాయి. ఇక తరువాత దశలో అవి ఆకుల కింద రంధ్రాలు చేసి జల్లెడ ఆకులుగా మారుస్తాయి. అయితే లద్దె పురుగు లార్వాలను నివారించుకోవడానికి ఎకరానికి 4 నుండి 8 లింగాకర్షక బుట్టలు పెట్టుకొని పురుగు యొక్క ఉధృతిని గమనించుకోవాలి.
గుడ్ల సముదాయాన్ని లేదా జల్లెడు ఉన్న ఆకులను ఏరి నాశనం చేసుకోవాలి. అయితే మొదటి దశ లార్వాలు మనం గమనించుకోవడానికి అజాడిరెక్టిన్ 1500 ppm అనగా వేప నూనె 5 ml litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అదే మధ్య దశ లార్వాలను నివారించుకోవడానికి ప్రొఫెనోఫాస్ 2 ml litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. మరి పురుగు యొక్క ఉధృతి ఎక్కువగా గమనించినప్పుడు ఫ్లూబండియమైడ్ 0.25 ml లేదా ఇమామిక్టిన్ బెంజోయిట్ 0.4 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇక ఎదిగిన లార్వాలు గమనించినప్పుడు విషపు ఎర తయారు చేసుకోవాలి. విషపు ఎర తయారు చేసుకోవడానికి 5 కేజీల తవుడు, 0.5 కేజీల బెల్లం, 0.5 కేజీల క్లోరోఫైరిఫాస్ తగినంత నీటికి కలుపుకొని చిన్న ఉండలుగా చేసుకొని పొలంలో సాయంకాలం మనం చల్లుకోవాలి. ఈ విధంగా కనుక మనం చూసుకున్నట్లయితే లద్దె పురుగుని మనం నివారించుకోవచ్చు.
ఆముదం సాగు చేయడం వల్ల ఎలాంటి లాభాలున్నాయి?
తక్కువ సాగు ఖర్చుతో అధిక ఆదాయం పొందే పంట ఆముదం అని మనం చెప్పుకోవచ్చు. మిగతా పంటలతో పోల్చినట్లయితే ఆముదంలో పక్షుల బెడద కానీ, అడవి పందుల బెడద కానీ, లేకపోతే విత్తనంలో సమస్యలు కానీ ఉండవు. అంతేకాకుండా వాణిజ్యపరంగా చూసుకున్నట్లయితే అత్యధిక వాణిజ్య విలువలు కలిగిన పంట ఆముదం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆముదం నూనెను విమానాల్లో ఇంధన వనరుగాను, మందుల తయారుల్లో, అలాగే సౌందర్య సాధనాల్లోనూ వాడటం జరుగుతుంది.
ఎన్నో లాభాలు ఉన్నటువంటి ఈ ఆముదం సాగు గురించి చాలా చక్కని విషయాలు తెలియజేసిండ్రు. మరి వ్యవసాయదారులు ఈ యాసంగిలో ఆముదంని కూడా సాగు చేసి మంచి దిగుబడిని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ ఆముదం సాగు గురించి ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదము.
ఆముదం సాగులో మెళకువలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ పరిశోధకులు షేక్ నైమొద్దీన్తో అశోక్ పెట్టిన ముచ్చటది. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. ఇప్పుడు ప్రసారమైనటువంటి ఈ ముచ్చటను రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FM. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మా కార్యక్రమాలను వినడమే కాకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయవచ్చు. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా రైతు అంతరంగం. అయితే ఈ కార్యక్రమం ప్రతి వారంలో 3 రోజులు, సోమవారం, ఇంకా గురువారం, శనివారం, ఈ 3 రోజుల్లో illu euvsam, అట్లనే kisan vani ఈ రెండు కార్యక్రమాలల్లా రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. ఇప్పుడు రబీ పంటలో ముఖ్యంగా బాగా మంది రైతులు శనగ పంటను సాగు చేస్తుంటుంటారు. ఒకప్పుడు శనగ పంట నీళ్లు లేకుండానే నాగలతోని ఎంత లోపటేసినా కానీ అది మొలుస్తుండే, వస్తుండే కూడా పంట. ఇప్పుడు అట్లా లేదు. నాగలతోని లోపల విత్తనం కనుక వేసినట్లయితే అది మొలవదు.
నీళ్లు వారియకపోతే ఇప్పుడు మొలిసే పరిస్థితి లేదు. కనీసం 3 తడులన్నా నీళ్లు వారించాల్సిన పరిస్థితి ఉంది ఈ రోజులల్లో. ఒకప్పుడు శనగ ఎట్లేసినా వచ్చేది, చలితోనే ఆ శనగ పంట పండేది. అయితే ఈ శనగ పంట ఇప్పుడిప్పుడే పండిస్తున్నటువంటి పంట కాదు, 40-50 సంవత్సరాల నుంచే పండిస్తున్నటువంటి పంట. ఒకప్పుడు ఇంటి శనగలే విత్తనాలుగా ఉంచుకొని వ్యవసాయం చేస్తుండే. ఇప్పుడైతే బ్యాగులు కొనుక్కొచ్చి మరీ శనగ పంటను సాగు చేసే పరిస్థితి ఎదురైంది. శనగ సాగులో అనుభవాలు సోనాల మండలం గుట్టపక్క తాండా గ్రామానికి చెందిన తగ్రే రామచందర్తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. తగ్రే రామచందర్ గారు, మీకు నమస్కారం.
నమస్కారం.
ఎంత భూమి ఉన్నది నీకు మొత్తం?
10 ఎకరాలు ఉంటుంది.
అంటే ఎట్లా మీ తండ్రి సంపాదించిన మీరు కొనుక్కోలే?
ఏ తండ్రి సంపాదించింది లేకొనుకోలేదు.
ఇంత వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు నీకు?
62 ఉంటుంది.
62 సంవత్సరాల వయసులో మరి కొడలు పట్టుకొని కలుస్తున్నావు. మరి
ఏం చేయాలి సార్, ఇది పనే మాకు ఇదే ఉంటుంది.
కాళ్ళ నొప్పులు లేవా?
ఏ లేదు లేవు.
లేవు, గట్టిగా ఉన్నావు మరి. కాళ్ళ నొప్పులు లేకుండా
ఇదే పని సార్, రోజు ఇదే పని చేస్తాం సార్ మేము, సేను పని.
మరి కాళ్ళ నొప్పులు రాకపోతే ఏం తిన్నావు అంత గట్టి పదార్థాలు?
ఏం తిన్నాం సార్, ఇదే రొట్టె పోయి అన్నం ఇదే తింటున్నాం సార్, ఇదే పని చేస్తున్నాం బస్ అంతే సార్.
పాలు, పెరుగు, నెయ్యి.
తాగాం, ఏం చేయం సార్, తిన్నాం మాంసం సాకారి ఫస్ట్ నుంచి తల్లిదండ్రుల నుంచి సాకారే సార్.
మరి మీ పిల్లలు మొత్తం ఎందరు పిల్లలు నీకు?
ఏ సాకారే సార్ మొత్తం. ఇద్దరు కొడుకు ఇద్దరు బిడ్డలు.
ఏం చేస్తారు కొడుకులు?
ఏ సేను పని చేస్తారు.
అంటే 10 ఎకరాల భూమి మీ తండ్రి నీకు ఇచ్చిండు, మరి కొడుకులకు మంచి ఇచ్చినావా మరి?
ఏ ఇయ్యలేదు సార్, ఒకటే జాగా ఉన్నది.
మరి ఏమేం పంటలు వేసినావు ఈ 10 ఎకరాల భూమిలో?
ఏ సోయా వేసినాం, ఇచ్చనిగా వేసినాం. ఇప్పుడు
శనగ ఎన్ని ఎకరాలు శనగ?
5 ఎకరు ఉంటుంది.
సోయా ఎంత వేసినట్టు అప్పుడు?
అప్పుడు ఇంత వేసిన సార్, 5 ఎకరు వేసిన సోయా.
ఇప్పుడు ఫస్ట్ మీ తల్లిదండ్రులు కూడా వ్యవసాయమే చేసిండ్రు, నువ్వు వ్యవసాయమే, నీ కొడుకులు వ్యవసాయమే.
వ్యవసాయమే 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 సార్.
చదివియలే మరి కొడుకుల్ని?
చదివించిన సార్, కానీ ఏం కలిగింది సార్, ఇంటర్ దాకా చదివిండు.
మరి మళ్ళీ భూమి కొన్నావా అమ్మినావా?
ఏ కొనలేదు, అమ్మలేదు సార్, కొనలే అమ్మలేదు.
కొనలేదు, అమ్మలేదు. మరి ఇది ఎప్పుడు వేసినావు ఈ శనగ పంట?
ఏ ఒక 2 నెలలు అయింది.
5 ఎకరాలలో ఎన్ని బ్యాగులు పట్టింది?
5 బ్యాగులు పట్టింది సార్, 25 కిలోలు అది బ్యాగ్.
మరి ఇలా కలుస్తున్నారు, గడ్డి మందు కొట్టలేవా మరి?
లేనికి గడ్డి మందు ఉండదు, శనగకు ఉండదు సార్, గోధుమకు ఉంటుంది, జొన్నకు ఉంటుంది, పత్తికి ఉంటుంది, కానీ ఈయనకి ఉండదు, శనగకు ఉండదు, ఉండదు ఉండదు, చచ్చిపోతుంది సార్ అది.
గడ్డి మందు ఉండదు ఇక. అట్లా ఆ మొలకన ముందు కొట్టరాకపోతుండేనా?
శనగ కుదరదు సార్, వేరే పంటకు మొత్తానికి కుదురుతుంది కానీ శనగ కుదరదు.
మరి డవరా కొట్టినావా ఆయన?
డవరా కొట్టిన ఉన్నాయి, 4-5 ఆవులు ఉన్నాయి సార్, ఒక 2-3 బర్రెలు ఉన్నాయి.
ఎట్లున్నాయా? ఆవులు ఉన్నాయి మీకు? అన్నీ ఉన్నాయి మరి. అయితే ఇక జీతగాడు ఉన్నాడు ఇంకా?
ఏ లేడు సార్, జీతగాలేదు, మేమే చేసుకుంటాం సార్ పని.
మరి ఇద్దరు కొడుకులు మీరు అంతే ఇక.
సార్ అంతే.
కైకిలో
కైకులలో పెట్టుకుంటాం సార్ ఎప్పుడు ఎప్పుడు పని ఎక్క అయితే.
ఇవాళ కైకిలోతో కల్పిస్తున్నారా?
ఇద్దరు ఉన్నారు సార్, వాళ్ళు ఇద్దరు కూడా లేదు సార్.
ఇద్దరు కోడళ్ళు. అంటే వ్యవసాయం పని వచ్చిన కోడలనే తెచ్చుకున్నావు ఇక అయితే.
ఏం చేద్దాం సార్ మరి, వేరే మనకు ఏం జీతాలు ఏం లేదు సార్.
అయితే కలుస్తున్నారు, మరి కలదలిగి ఏం కైకిలు ఇస్తున్నారు?
250.
నిరుడు ఎంత ఉండేనేమో నిరుడు కూడా పెరుగుతలేరా మళ్ళీ లెక్కి అంటలేరా?
అంతే ఉండే సార్. మీరు ఏ అంటలేరు సార్. ఏం పెరుగుతుంది సార్, పంటని తక్కువ పండుతున్నది సార్, ఏం పెరుగుతుంది?
ఎందుకు పంటలు ఒకప్పటితో పోల్చుకొని చూస్తే మంచిగానే పండుతున్నాయి కదా.
ఏ సార్, ఏ సార్ వండుతలేదు సార్. ఇది ధర జోగు భూమి సార్, ధర జోగు పడుతుంది సార్ భూమి అప్పటికి ఆనకాలంకు.
చూస్తే ఏర్పడుతుంది జౌగు భూమి అని గట్టు జౌగు పడుతుంది కదా మూలకు.
పడుతుంది పడుతుంది సార్, అటు కూడా జోగు పడుతుంది సార్, మొత్తం జోగు పడుతుంది సార్.
ఆనకాలం పంట వెళ్ళదు మరి ఇలా.
ఆనకాలం ఎక్క జోరు అంటే వెళ్ళలేదు. ఈ రబ్బే సోయా ఉండేది.
ఏముండి ఆనకాలంలో ఇలా పంట? సోయా తప్ప పత్తి అయితే రాదు.
ఏ పత్తి ఏరా సార్, మోటార్లు ఉన్నాయి, నీళ్ళు ఉన్నదని రబ్బీ చేసుకుంటాం సార్, డబుల్ పంట ఉంటుందని.
మరి వరి పొలం చేసుకుని రాదా దీన్ని?
కానీ ఈ భూమి గట్టిగా, ఇది రేగడి భూమి గట్టి కాదు అప్పటిది అప్పుడు. మస్తు రోజుల్లో పడుతుంది, రోగాలు వచ్చిస్తాయి. అవి అటు పొలమే చేసినాం సార్ కొన్ని రోజులు, కానీ అది సక్సెస్ కాలేదు సార్ మాకు, ఫెయిల్ అయిపోయింది.
ఫెయిల్ అయిపోయింది అది కూడా. అప్పుడు శనగ ఎట్లా వేస్తుంటారు, ఇప్పుడు ఎట్లా వేస్తున్నారు?
ఏ కానీ ఇప్పుడు ఇది అంతా ఈ సీడ్స్ అన్నీ అయిపోయినాయి సార్. అప్పుడు ఇంటి శనగే ఉండేది సార్.
నీళ్ళు అవసరం ఉండకపోతుండే కదా,
ఏ దానికి నీళ్ళు వీలు ఏం లేదు, పద్నాకే వెళ్ళింది చలి చలికి సార్.
చలికి మొలుసు చలికి వచ్చేస్తుండే. మరి ఇప్పుడు నువ్వు నీళ్ళు ఇయ్యంగా వస్తుందా అంతలో?
ఏ వస్తలేదు సార్ అంతగానో.
మరి ఎందుకు కారణం ఏం కావచ్చు అట్లా?
ఈ మొగులతోటే సార్ ఈ వాతావరణం సూట్ అవుతలేదు సార్. ఇది సీడ్ మాలవు సార్ ఇది.
అప్పుడు సో మొగుళ్ళే ఉంటుండే కదా.
ఏ కానీ సార్ అది పంట వేరే సార్, అది విత్తనాలు వేరే సార్, అది అందులో తేడా ఉంటుంది సార్. ఇంకే
అప్పుడు ఇట్లా నాగలతో వేసేస్తే మొలుస్తుండే,
నాగలతోటి ఇప్పుడు నాగలతోటి అయితే అటే పోతున్నాయి సార్, మొలది సార్.
మొలనే మొల, నీళ్ళు లేకున్నా వస్తుండే.
ఇప్పుడు అది వస్తుండే కానీ ఇది మొలది సార్. ఇప్పుడు నాగలతోటి అతే కథం అటే పోతుంది. ఇది ఇప్పుడు ట్రాక్టర్ తోటి పోసుకుంటున్నాం సార్, నీళ్ళు స్ప్రింక్లర్ వింక్లర్ తోటి చల్లిస్తున్నాం.
ఎన్నిసార్లు నీళ్ళు ఇస్తారు దీనికి ఇట్లా?
ఇట్లా 3 సార్లు ఇస్తాం.
3 సార్లతో నచ్చేస్తారు.
3 సార్లు తోటి ఇది వచ్చేస్తుంది సార్.
పూతకొచ్చింది మరి కలుస్తున్నారు.
ఏ ఇంకా రాలేదు, ఇంకా టైం ఉంటుంది సార్, ఇంక ఒక 15 రోజులు పడుతుంది ఇంకా.
గడ్డి పెద్దగా ఏం లేదు కదా.
ఏ లేదు కానీ సార్ మరలంగా పెద్దగా అవుతుంది సార్ ఇప్పుడు నీళ్ళు ఇస్తే ఇంకా. అందుకొరకు మరలంగా మంచిగా ఉండేది సార్. ఇప్పుడు పూత వీత కాయలు వీలు వచ్చేటప్పుడు అంతా పురుగు విరుగు ఇంకా ఎక్కువ అవుతుంది సార్ గడ్డితోటి.
మందు కొడతారా?
మీద మందు కొడతాం సార్.
శనికూర ఏరినది ఏంది? 5 ఎకరాలు ఏమని ఏరుతారు?
ఏ కానీ వాళ్ళన్నా వస్తారు సార్, ఒక ఐదుగురు 10 మంది వాళ్ళన్నా వచ్చి ఏరుకుంటారు.
ఏరకపోతే రాదా?
కానీ ఓ చెట్టు ఇట్లా ఇది ఇట్లా కాదు,
పంగలయ్యేది.
ఒకటే కాయ ఒకటే ఇది పోతే కొమ్మ పోతే.
మరి కైకిలు పెట్టి ఏర్పిస్తారా లేక మరి
ఏలే కైకిలు వెకిలు
మనకేమి ఏరిగలిగి?
మనకి ఏమి కూర కూర.
ఇప్పుడు పూత వచ్చింది, ఇప్పుడు ఏరస్తా దీన్ని?
ఇంకా ఇప్పుడు ఉన్నాయి సార్ టైమింగ్కి.
ఇంకా ఏరచ్చా? ఇప్పుడు ఏరచ్చా? ఇంకా పూర్తి పూత రాలేదు.
ఏ రాలే రాలే సార్, పూత వచ్చిందంటే ఎర్రగా అయిపోతుంది.
మందు కొట్టినా మీ ఇద్దేమన్నా?
కొట్టినా 2 సార్లు కొట్టినాం సార్ ఇప్పుడు దాకా.
ఎన్నిసార్లు కొట్టిండ్రు? మరి అప్పటి శనగ పంట మంచిగా ఉంటుండేనా, ఇప్పటి శనగ పంట మంచిగా?
అప్పుడుదేం మంచి ఏం ఖర్చు లేక వెళ్ళింది సార్. ఇప్పుడు అంతే దునియా వరకు ఖర్చు అవుతున్నది.
అప్పుడు డవర కూడా కొట్టకపోతుంటారు.
ఏ డౌరగా సార్ నాగలతోటి సార్, సాల్ కులు సాల్ సాల్ మీద సాల్ సాల్ మీద ఏ లేకుండే అది నాగలికి లోపల పోతుండే సార్, ఈ గడ్డి కూడా అంతా లోపల కింద మీద అవుతుండే, ఇంకేమైతలేదు.
అప్పుడు కల్పించడు ఎంత లోపడేసినా మొలుస్తుండే.
ఇప్పుడైతే ఎక్క మూలు ఎక్క లోపల పోయిందంటే అటే అయిపోతున్నాయి.
ఇప్పుడు కలుస్తున్నారు, మరి కలిస్తే కాళ్ళు మండుతలేవా? కాళ్ళు చేతులు
ఏం చేద్దాం సార్, పని ఇది ఉన్నది సార్, కాలు చేతులు మండకుంటే సార్ ఇది అయిపోతుంది, గోకుతుంది కదా సార్, ఇగో అంతా ఇది గట్టిగా అయిపోతున్నది, ఈ చేతులు.
మొత్తం గోకుతుంది కదా. చేతులు గట్టిగా అయిపోయినాయి కదా, ఎందుకు అట్లా అవుతుంది మరి ఇట్లా?
ఇది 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 ఉంటది కదా సార్ దీనికి
పులుసు ఉంటుంది దానికంతా.
ఉంటుంది సార్ దానికి.
దీన్ని ఏమైనా మందు తయారు చేస్తారా? దాన్ని తీసి బట్ట వేసి ఇట్లా తీస్తారా?
తీస్తుండే సార్ అప్పుడు జమాన్లో, ఇప్పుడైతే వాళ్ళు తీస్తలేరు కానీ సార్.
ఎట్లా తీస్తుండే దాన్ని అప్పుడు?
ఏ సార్ ఇది ఒక బట్ట వేసేయాలి సార్, అది నానిపోతుంది సార్ మొత్తం. మళ్ళీ దానికి ఇట్లా మంచిగా ఇది చేసేసి అదే సీసే వీసలో వేసుకుంటే
అట్లా వేసేస్తే అది ఎందుకు పనికి వస్తుంది అప్పుడు? అది
అది ఇంక మంది వస్తుందో సార్, అది అయితే తెలియదు సార్. అంతా ఏం మందుకు వస్తుందో అది తెలుసున్నోడికి తెలుసు ఉంటుంది సార్, అది మనకేం తెలియదు. మన తేనె బేనె కుడుతుండే కదా సార్ అప్పుడు, ఒక 2-3 బొట్లు గిట్ట వేసేస్తే తక్కువ అవుతుంది అంటుండే సార్ అప్పుడు మనుషులు. కానీ అది వస్తుంది సార్ పనికి, ఏం పనికి వస్తుందో కానీ వస్తుంది సార్ అది. అది మంచి మనం ఇట్లా జల్లిస్తే బట్ట జల్లిస్తే దానికి సీసలో ఉంచుకుంటే వస్తుంది అంటారు పెద్ద మనుషులు.
తాగుతారా దాన్ని ఇంకా అట్లా ఏమన్నా?
తాగితే కూడా ఏం కాదు, ఉప్పు తిరంగా ఉంటుంది సార్ అది.
ఇప్పుడు ఇసుక బట్టి ఆకులు తిన్నా రుచి వస్తాయి.
వస్తుంది దీనితోటే రుచి సార్, పన్నాతోటే రుచి ఉంటుంది అది.
మొగులైతే పురుగు కాదా దీనికి?
వస్తుంది సార్ పురుగు మందు కొట్టవాడు.
మరి ఎట్లా? ఇప్పుడు దూరపన్న ఇన్ని చెట్లున్నాయి, మొత్తం చుట్టూ చెట్లున్నాయి, పిట్టెలు రావా?
పిట్టెలు రావు సార్, పిట్టెలకు సేను సేను ఉంటుంది కదా, మస్తు ఉంటుంది, అందరు పెడతారు సార్ అట్లా.
వస్తుంటే అందరు పెట్టింది కాబట్టి అందరు పెట్టకపోతే కష్టం.
అందరు పెట్టకపోతే మాత్రం ఉంచద్దు రావు.
పిట్టెలు బాగా వస్తాయి. ఇక ముందైతే పిట్టెలు కొడుతుంటారేమో,
ముందు కొడుతుంటే సార్, లేకుంటే అప్పుడు ఇట్లనే ఉండేది.
ఎంత పొద్దుగాల వస్తుంటే అప్పుడు పిట్టెలు కొట్టడానికి?
ఏ మబ్బులోనే వస్తుంటే మబ్బులోనే వచ్చి అప్పుడు. ఇప్పుడైతే ఇంకా సైకిల్ మోటార్ ఇవి అవి ఉన్నాయి సార్, అప్పుడైతే నడిచే వచ్చుడు నడిచే పోవుడు.
డబ్బుల రాలే చూపుతుంటారా, ఒరుతుంటారా?
ఒర్రుతుంటిమి సార్, డబ్బులు బొబ్బులు ఏముండే సార్, ఏం లేకుండే ఒర్రుడే.
ఒర్రుడే.
వచ్చేటప్పుడు ఒక 4 రోజులు కావలి ఉంటాం సార్ ఇన్నే.
పిట్టలు కొట్టుకుడు తినుడే. ఇంకా
ఇంకేముంటుంది సార్, అదే ఉంటుంది.
పిట్టల కంటే నీళ్ళు లెక్క తింటారు కదా పిట్టలు కొట్టేటోళ్ళే. మరి రోడ్డుకున్నది వాళ్ళన్నా పీక్కొని తినరా?
తింటారు అది అంటారు కదా సార్, కానే వాళ్ళే కానీ దానే దానే ఉన్నది ఉన్నట్టు ఉంటుంది సార్ అది. ఏం చేద్దాం, ఇగో అమ్మి అసంటి వాళ్ళు వచ్చి ఒక 2 చెట్లు వీక్దామంటే వాళ్ళకి ఏం చెప్పచ్చు, వీక్తారు సార్ అట్లా.
అది దాని
ఏదో ఒక సంచి ఒక ఆధా కుంటల దాకా పోతుంది సార్, అట్లనే అడిగి అడిగిట్లోనే పోతుంది,
పిట్టల కొంచెం పోతుంది, మనుషుల కొంచెం పోతుంది, కైకిల్లలు కొంచెం తీసుకపోతారు.
మనుషులకు పోతుంది, పోతారు సార్. అది ఉంటుంది సార్, అది తినేది తింటారు, ఏం చేద్దాం.
తినేది కాబట్టి తింటారు ఇక. మరి తెల్లందాక పందుల కావాలి ఇట్లా కాస్తున్నారా?
పందులు రావు సార్ తర ఎక్క ఇప్పుడు రావు సార్, అప్పటికే వస్తుంది సార్, కాయ అయినప్పుడు వస్తుంది.
మరి ఎట్లా చేస్తారు అప్పుడు? మరి
ఉంటాం సార్ రాత్రికి కావాలి ఉంటాం రాత్రి కావాలి ఉండబడితే సార్ ఒక నెల దాకా వచ్చినప్పుడు.
ఉంటారా పందులు లేకుండా ఒకప్పుడు?
ఇప్పుడైతే పందులు మస్తు అయిపోయినాయి.
ఎడికెళ్ళి వస్తున్నాయి ఈ పందులన్నీ?
ఈ గుట్టకెళ్ళి.
మరి పొద్దున్న దాకా వీటిని పట్టుకొని చంపరాదా?
ఏ సార్ అవి చంపుతుందా సార్, అవి మనకు చేతికి వస్తుందా సార్, ఉనుకుతుంది. ఏం సోలార్కు ఆగుతలేదు, నా ఏ వీటిలకు ఆగుతలేదు.
రాకపోతే పంట తుక్కు చేస్తే.
తుక్కు చేస్తే వెనక సేనే పాడు చేసేస్తుంది పందులు అవి.
ఇంత పెద్ద మనిషి అయినావు, గుట్టపక్క తాండా బాగా దూరం ఉన్నది, మరి ఎట్లా నడుచుకుంటా వస్తావు, ఎట్లా నడుచుకుంటా పోతావు?
ఉంటుంది సార్. అవి ఏం సార్ అలవాటు అయిపోయింది సార్ అది. నడుచుడు రోజు 3 కిలోమీటర్
కైకిలో నడుచుకుంటానే వస్తారా?
వస్తారు.
నడుచుకుంటూనే వస్తారు. అర్ధగంట పడతా ఇంటికి పోవాలంటే.
పడతారు.
మీ తండా ఎట్లా ఉన్నది మరి?
అందరికి ఇదే పని ఉంటుంది, సేమ్ పని సార్ అందరికి.
మంచిగా కొడుకుని చదివించిన కొడుకులు కూడా వ్యవసాయం చేపిస్తున్నావు.
అవి ఏం చేద్దాం సార్,
ఇప్పుడు సో ఆరోగ్యంగా ఉన్నావు, కాళ్ళ నొప్పులు లేవు, ఏమి లేవు.
ఏ అట్లా ఏం లేదు సార్, భగవంతుడు దయతోటి ఉన్నాం సార్. ఇట్లనే చేస్తాం. తల్లి కూడా ఉన్నది సార్, నాకు 95 ఏళ్ళు ఉన్నాయి సార్ తల్లి.
మీ తల్లికి తల్లి వస్తున్నాను మరి మొన్న దాకా చేనులకు.
ఇప్పుడు రాకు లేదు.
మీ భార్య వస్తారు, మీ కోడళ్ళు వస్తారు, అందరు పని చేస్తారు మీ ఇంట్లో అందరు.
వస్తారు సార్, వచ్చేస్తాం సార్. ఇదే పని సార్ మాకు.
మరి కైకిలు బాగా తక్కువ ఉంటాయి మీకు.
మాకు ఏదో సార్ ఒక టైంకు పట్టుకుంటాం సార్.
ఇప్పుడు శనిగ తీసేసినాక ఏం పంట ఇస్తావు మళ్ళీ?
ఏం లేదు సార్, ఎప్పుడప్పుడు దున్నుడు ఇది అది ఏరుడు కాలబెట్టుడు అది ఇది ఉంటుంది సార్. మరలాగా మీరు పడుతుంది సార్ పంట.
సరే, సంతోషంగా ఉన్నావు కదా మరి.
అంతే.
ఫోన్ నంబర్ ఉందా నీకు?
ఉన్నది సార్.
చెప్పు నంబర్.
96033
96033 78424.
78424.
అయితే నీకు ఫస్ట్ నుంచి ఇంగ్లీష్లో నంబర్ చెప్పు వస్తుందా?
అవు సార్, నేను ఇంటర్ సారు 50 ఏండ్ల కింద చదివిన సార్ ఇంటర్ సార్.
ఇంటర్ చదివినావు అప్పట్లో? ఎక్కడ చదివినావు ఇంటర్? 10th అప్పుడు సోనాల 10th దాకా చదివినావు.
ఏ సోనాల అప్పుడులో పోలీస్ భర్తీ కూడా అయినా సార్ 2-3 సార్లు. కానీ మా అక్క చెల్లెళ్ళు అందరు చిన్నగా ఉండేటప్పుడు నేను ఇదే పని ఆపిన సార్, ఆగిన సార్. లేకుంటే పోలీస్ భర్తీ అయిన ఉండే సార్ 2-3 సార్లు అయినా సార్. ఇక్కడ ఓళ్ళు లేకుండే సార్, తండ్రి సోబత్ ఒక్కడినే సార్ నేను ఫస్ట్. ఈ తమ్ములేమో సార్ ముగ్గురు చెల్లెలు అయినాక పుట్టిండు, నేనే పెద్దోడిని సార్ అందరికీ.
అందుకే ఇక నువ్వు ఇక ఇంటికి పెద్దోడి కాబట్టి నువ్వు వెళ్ళిపోతే ఇక్కడ వ్యవసాయం మూలు చేయాలా అని మీ తండ్రి నిన్ను ఈ వ్యవసాయం నువ్వు ఉంచేసిండు.
నేను ఓలు చేయాలని ఉంచేసి 70-75 ఏళ్ళు బతికి.
ఎన్నేళ్ళు బతికిన మీ తండ్రి? ఇప్పుడు బీపీ షుగర్ ఏమైనా ఉందా నీకు ఈ వయసులో కూడా?
ఏం లేదు నాకు, ఏం లేదు సార్, రోగం ఏం లేదు సార్. బీపీ లేదు, షుగర్ లేదు, నొప్పి ఏం ఆపరేషన్ లేదు, ఏం లేదు సార్ ఇది దాకా.
సంతోషం సంతోషం సంతోషం. Thank you మరి.
అవును సార్.
రైతు అంతరంగం శీర్షికన శనగ సాగులో అనుభవాలు సోనాల మండలం గుట్టపక్క తాండా గ్రామానికి చెందిన తగ్రే రామచందర్తో దినేష్ పెట్టిన ముచ్చటది. ఈ ముచ్చటను రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FM. అయితే మా యూట్యూబ్ ఛానల్ మీరు షేర్ చేయొచ్చు, లైక్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, కామెంట్ కూడా చేయవచ్చు. రేపు రాత్రి 7:15కు kisan vani కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. సీమ పందుల్లో క్లాసికల్ స్వైన్ ఫీవర్ వాటి నియంత్రణ గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ కె సతీష్ సమాధానాలిస్తారు.
కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అలాగే వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. గుర్తుంచుకోండి, రేపు రాత్రి 7:15కు సీమ పందుల్లో క్లాసికల్ స్వైన్ ఫీవర్ వాటి లక్షణాలు నియంత్రణ గురించి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం రేపు రాత్రి 7:15కి. illu euvsam కార్యక్రమం ఇంతటితో సమాప్తం. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.